Hi friends, welcome to Andhra agri clinic. ఈరోజు మొక్కజొన్న పంటలో ముఖ్యమైనటువంటి తెగులైనటువంటిది టర్సికం ఆకుమాడు తెగులు. ఆకులు అంచులకు ఇరువైపులా కూడా మాడిపోయి ఆకు ఆకు పత్రహరితం అంతా కంప్లీట్గా పోయి దూరంగా పంటను చూసినట్లయితే కాలిపోయిన విధంగా కనబడుతూ దిగుబడి తగ్గడం, పంటలో గింజల బరువు శాతం తగ్గడం ఇవన్నీ కూడా కారణాలుగా కనిపిస్తాయి. అధిక తేమతో కూడినటువంటి వాతావరణంలో ఆకంతా ఎండి మొక్కలు చనిపోయినట్లుగా కనిపిస్తాయి. శిలీంద్ర బీజాలు ఆకులు అడుగు భాగాన కూడా వలయాలుగా కనిపించి ఆకంతా పూర్తిగా చనిపోయినట్లు మనకి వస్తుంది. ఎక్కువగా నత్రజని ఎరువుని ఒకేసారి అందించడం వల్ల తెగులు ఉధృతి అనేటువంటిది పెరుగుతుందని రైతులు గుర్తించాలి. అలాగే వలయాలుగా ఏర్పడిన శిలీంద్ర బీజాల కింద నుంచి ఆకంతా వ్యాపించి ఆకంతా కూడా ఎండిపోవడాన్ని మనం స్పష్టంగా మొక్కజొన్న తోటల్లో గమనిస్తాం. అలాగే దీంట్లో ముఖ్యమైనటువంటి మరికొన్ని లక్షణాలు చూస్తే ఆకులపై పొడవైన కోలాకారపు బూడిద రంగుతో కూడిన మచ్చలు గోధుమ వర్ణపు రంగులో ఉండి రెండు పాయింట్ ఐదు నుండి ఇరవై ఐదు సెంటీమీటర్ల పొడవు వరకు కూడా ఈ మచ్చల పరిమాణం అన్నమాట వ్యాపిస్తూ ఉంటుంది. అలాగే దీని వెడల్పు చూసుకున్నట్లయితే నాలుగు సెంటీమీటర్ల వరకు కూడా మచ్చ యొక్క వెడల్పు ఉంటుంది. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇరవై ఐదు సెంటీమీటర్ల వరకు పొడుగు ఉంటుంది, వెడల్పు నాలుగు సెంటీమీటర్ల వరకు కూడా ఉంటుంది. ఈ ఈ తెగులు కానీ మనం గుర్తించినట్లయితే ప్రధానంగా మనం చేసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా తెగులు వచ్చినప్పుడు కానీ అంటే రాక మునిపే మనం విత్తన శుద్ధి అనేటువంటి చేయడం వల్ల ఈ టర్సికం లీఫ్ బ్లైట్ అనేటువంటి దాన్ని సమర్థవంతంగా నివారించగలుగుతాం. అలాగే విత్తన శుద్ధి చేయడానికన్నా ముందుగానే ఇది తరచుగా మన ప్రాంతంలో వచ్చినట్లయితే వీలైనంత వరకు పంట మార్పిడి చేయాలి. మాంకోజెబ్ అనేటువంటి మందుని ఐదు వందల గ్రాములు రెండు వందల లీటర్ల నీటికి కలిపి ఒక ఎకరాకి తెగులు తీవ్రతను బట్టి ఒకటి లేదా రెండు సార్లు పిచికారీ చేస్తే ఈ తెగుల్ని ఇనీషియల్ స్టేజ్ అంటే స్టార్టింగ్లోనే మనం సమర్థవంతంగా నివారించవచ్చు. ఒకవేళ విత్తక మునుపే కానీ ఈ తెగులు ఎంత ఇదివరకే వచ్చి ఉంటే కనుక రెండు పాయింట్ ఐదు గ్రాముల శిలీంద్రనాశిని అయినటువంటి మాంకోజెబ్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. ధన్యవాదాలు.